ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధియగును. ఒక రెస్టారెంట్లో జరిగిన ఒక అసాధారణమైన సంఘటన పేపర్లో వచ్చింది. ఆ రెస్టారెంట్ మేనేజర్ ఆ సాయంకాలం 3 గంటలకు ఆ రోజు వచ్చిన డబ్బును బ్యాంకులో వేద్దామని ఆ హోటల్కు సంబంధించిన ఒక పేపర్ బ్యాగ్ను తీసుకొని డబ్బంతా ఆ బ్యాగులో పెట్టుకొని ఆ పేపర్ బ్యాగ్ను వెయిటింగ్ బల్లపై పెట్టాడు. అదే సమయంలో ఒక జంట ఆ హోటల్కు వచ్చి ఆహార పదార్థాలు ఆర్డర్ ఇచ్చి కారులో కూర్చున్నారు. కొద్దిసేపటికి ఆ హోటల్ సర్వర్ డబ్బున్న ఆ పేపర్ బ్యాగ్ను ఆహార పదార్థాల ప్యాకెట్ అనుకొని కారులో కూర్చున్న ఆ జంటకు ఇచ్చేశాడు. ఈ జంట పార్కుకు వెళ్ళి ఆ బ్యాగ్ తెరిచి చూస్తే అందులో కనిపించిన డబ్బును చూసి అవాక్కయ్యారు. వెంటనే ఆ డబ్బును తిరిగి ఇచ్చేయటానికి ఆ జంట హోటల్కు బయలుదేరారు. ఇంతలో ఆ హోటల్ మేనేజర్ తన డబ్బు పోయిందని పోలీసులకు రిపోర్ట్ ఇవ్వటం వల్ల ఆ హోటల్ దగ్గర పోలీస్ కార్లు, టీవీ కెమెరాలు అన్నీ వచ్చేసాయి. ఆ జంట వాళ్ళందరినీ దాటుకొని తమకు ఇవ్వబడిన ఆ డబ్బు బ్యాగ్ను తిరిగి ఆ మేనేజర్కు ఇచ్చేశారు. ఆ మేనేజర్ వీరి యొక్క యథార్థతను బట్టి చాలా సంతోషించి అక్కడున్న టీవీ రిపోర్టర్లను, విలేకరులను పిలుస్తూ ఈ జంటతో చెప్పాడు, మీరు ఒక 5 నిమిషాలు ఉండండి, మీ గురించి లోకానికి తెలియాలి, ఇంత డబ్బును మీరు తిరిగి తెచ్చిచ్చారంటే మీరు చాలా గొప్పవారు అని చెప్పాడు. అప్పుడు డబ్బు వాపసు చేసిన ఆ వ్యక్తి, అబ్బెబ్బే, అంత పని చేయకండి, మేం దొరికిపోతాం, నాతో ఉన్న ఈమె నా భార్య కాదు అన్నాడంట. ప్రియులారా, వేరొకరి డబ్బు విషయములో ఉన్న యథార్థత వేరొకరి భార్య విషయములో లేకపోవటం విడ్డూరంగా ఉంది కదూ. ఒక మనిషిలో మొత్తంగా ఉండే నైతిక విలువలనే యథార్థత అంటారు. కొన్ని విషయాల్లో యథార్థంగా ఉండటం, కొన్ని విషయాలలో తప్పటడుగులు వేస్తూ ఉండటం యథార్థత అనిపించుకోదు. పోతీఫర్ ఇంట్లో ఉన్న యోసేపు ఆ పోతీఫర్ యొక్క గృహ నిర్వాహకునిగా అన్నిటిలో నమ్మకంగా ఉన్నాడు. అదేవిధంగా ఆ పోతీఫర్ భార్య ఇతనిని లోపరుచుకోవటానికి వేసిన వలలో చిక్కకుండా లైంగికత విషయములో కూడా అతడు తన యథార్థతను నిలబెట్టుకున్నాడు. తద్వారా అతనికి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆమె అతన్ని పట్టించి జైల్లో పెట్టించింది. కానీ చిట్ట చివరికి ఏమైందో మనందరికీ తెలుసు. యథార్థంగా ఉన్న యోసేపు అభివృద్ధి చెందాడు, ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మనమందరము అలాంటి యథార్థత కొరకై పట్టుదల కలిగి ఉందాం. అందుకే మనము చదువుకున్న మూల వాక్యములో మనము ఆజ్ఞలన్నిటినీ పాటించి ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోతే మనము ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధులమవుతామని యాకోబు రాశాడు. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి యగును. ఇప్పుడు పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి. వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడి చదివి అన్ని సబ్జెక్టులు పాస్ అయి ఒక సబ్జెక్టు ఫెయిల్ అయిపోతే ఆ విద్యార్థి పాస్ అయినట్లా ఫెయిల్ అయినట్లా? అన్ని సబ్జెక్టులు పాస్ అయి ఒక సబ్జెక్టు ఫెయిల్ అయినా ఆ విద్యార్థిని ఫెయిల్ అయినట్టుగానే పరిగణిస్తారు కదా. అలాగే దేవుని బిడ్డలమైన మనం మన యథార్థతను నిరూపించుకోవటానికి దేవుని యొక్క వాక్యము అంతటినీ గైకొనాలి. అప్పుడే మనము యథార్థవంతులుగా నిలవబడగలం. ప్రార్థన చేసుకోగలం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము మా యథార్థతను నిలుపుకోవటానికి నీ వాక్యమంతా గైకొనుటకును, నీ వాక్యమంతటి విషయములో మేము యథార్థత కలిగి జీవించుటకును సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.